ఈ నెల ఇరవై తొమ్మిదిన మౌనిఅమావాస్య ఎంతో శక్తివంతమైనది. మౌని అమావాస్యని chollangiamavasya అని పిలుస్తారు. లక్ష్మీదేవికి శూన్యతిథులైన పౌర్ణమి అమావాస్యలంటే చాలా ఇష్టం. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపు మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ ఆకుపై దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే చాలు, దరిద్రం తొలగి రాజయోగం పడుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మౌనిఅమావాస్య రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సూర్యుడు మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత వచ్చే మొట్టమొదటి పుష్యమాస బహుళ అమావాస్యని మౌనిఅమావాస్య అంటారు. దీపావళి అమావాస్య కంటే అధిక రెట్ల ఫలితాన్నిచ్చే ఈ మౌనిఅమావాస్య ఎంతో విశేషమైనది. మౌనిఅమావాస్య రోజు గంగా నదిలోని నీరు అమృతంగా మారుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈరోజు గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. మౌనిఅమావాస్య రోజు వారణాసిలోని గంగా నదిలో త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మౌనిఅమావాస్య రోజు గంగా నది దగ్గరలో లేనివారు సమీపంలో ఉన్న నదిలో లేదా చెరువులో లేదా బావుల్లో గంగాదేవిని తలుచుకొని పవిత్ర స్నానాలను ఆచరిస్తారు. ఈరోజు స్నానానికి అంతటి విశిష్టత ఉంది. గంగా నదిలో మౌనిఅమావాస్య రోజు స్నానం చేస్తే సకల దోషాలు పాపాలు నశించిపోతాయి. ఈరోజు పవిత్ర గంగా నది మీకు అందుబాటులో లేకుంటే ఇలా చేసినా చాలు, అంతటి మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం చేసే సమయంలో ఈ ఒక్క శ్లోకాన్ని మనసులో చదువుకుంటూ స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసిన పుణ్యఫలంతో పాటు అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఆ శ్లోకం ఏంటిదంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మౌనిఅమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే మంచిది. ఈ రోజు సాధువులు కూడా మౌనంగా ఉంటారు. ఈ రోజును జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావిస్తారు. అమావాస్య రోజు శనిదేవుణ్ణి పూజిస్తే ఎంతో మంచిది. దీనివల్ల శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఈరోజు కాకికి అన్నం పెట్టడం వలన శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. అదేవిధంగా ఈరోజు కుక్కకు కూడా ఏదైనా ఆహారాన్ని పెడితే ఎంతో మంచిది.
ఈరోజు ఇంటి యజమాని నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను నీళ్ళల్లో వేసి పితృదేవతలకు తర్పణం విడిచిపెడితే పితృదేవతలు ఇరవై ఒక్క తరాల పాటు స్వర్గంలో ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా మౌనిఅమావాస్య రోజు ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. నీలం రంగు ఉన్న దారాన్ని మగవాళ్ళు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకుని మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే చాలు. అలాంటి వారికి అదృష్టం పడుతుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వాళ్ళు పడిన కష్టాలన్నీ పోయి అంతా మంచి జరుగుతుందని పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. మౌనిఅమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కల్లుప్పు, గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేయాలి. అత్యంత శక్తులు ఉండే ఈ మౌనిఅమావాస్య రోజు ఇలా స్నానం చేస్తే మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు పోతాయి. అత్యంత దైవిక శక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం అందరూ ఇలా స్నానం చేయండి. ఇక ఈరోజు శివాలయంలో లేదా మీ ఇంట్లో ఆ మహాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. అదేవిధంగా లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈరోజు మీకు వీలైతే పేదలకు అన్నదానం చెయ్యండి లేదా వస్త్రదానం చెయ్యండి. ఇలా చేస్తే చాలు, గత జన్మలోని పాపాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు మౌనవ్రతాన్ని తప్పకుండా పాటించండి. ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఎందుకు అంటే ఈరోజు ప్రతికూల శక్తులు ప్రధానంగా ఉంటాయి. ఒకవేళ తెలియక కలిస్తే పుట్టబోయే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతారని పురాణ వచనం. ఈ విషయాన్ని అనాది నుండి హిందువులు నమ్ముతారు. అయితే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. మౌనిఅమావాస్య అంటేనే మన పూర్వీకులను మెప్పించే రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా ఏమైనా తప్పులు చేసి ఉంటే ఈరోజు క్షమించమని మీ పూర్వీకులను కోరితే అందుకు నివారణ మీరు పొందుతారు. ఈరోజు ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఈరోజు ప్రశాంతంగా తక్కువ మాట్లాడి దైవంపైనే మనసు లగ్నం చేయాలి. ఈరోజు పొరపాటున అనకూడని మాటలు అంటే మీ జీవితంలో ఆ మాటల ప్రభావం తప్పకుండా పడుతుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఈ రోజుకు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయి. అందుకే ఈ రోజున ఆ చెట్టు వద్దకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు.
ఇక ఈ అద్భుతమైన మౌనిఅమావాస్య రోజు మీరు ఏం చేయకపోయినా సరే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ముందు గుప్పెడు వేపాకులు పెట్టి దానిపై మట్టి ప్రమిదలు ఒకదానిపై ఒకటి ఉంచి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. మట్టి ప్రమిదలు లేకుంటే వెండి ప్రమిదలు అయినా వాడవచ్చు. కానీ స్టీల్ ప్రమిదలలో మాత్రం దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. ఈ విధంగా ఎవరైతే వేపాకుల మీద దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం వారిపై ఎల్లప్పుడూ ఉంటుంది. మనకు విష్ణు సహస్రనామంలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్యవీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన రోజు ఈ రోజు. అలాగే ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటి అంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు బాధ పెడుతూ ఉంటే ఈ రోజు వైద్యవీర రాఘవస్వామిని ఒక మూడు పనులతో ఆరాధించగలిగితే ఈ రోగాలన్నీ మటుమాయం అయిపోతాయి. అంతటి శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈ రోజు మనం ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏంటి అంటే, వైద్యవీర రాఘవస్వామి ఫోటోని తెచ్చుకొని ఈరోజు మనం తప్పనిసరిగా ఆ స్వామిని ఆరాధించాలి. మొట్టమొదట దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే బియ్యపు పిండి, పంచదారను పొడిగా చేసి దాంట్లో యాలకుల పొడిని కలిపి ఒక చిన్న ప్లేట్లో వేసి దాన్ని ప్రమిదలాగా ఒత్తుకొని అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తర్వాత ఇంట్లో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వెండితో ఒక కడియం చేపించండి. తర్వాత స్వామివారి ముందు కూర్చొని సంకల్పం చేసుకుని, స్వామి నీ దయ వల్ల ఈ వ్యాధి తగ్గి మాకు ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియంను అక్కడ హుండీలో వేస్తామని సంకల్పం చెప్పుకొని అప్పుడు స్వామికి పూజ చెయ్యండి. ప్రతిరోజు ఎలా పూజ చేస్తామో అలాగే చెయ్యండి. ఇక ఈరోజు చేయవలసిన మూడవ పని ఏంటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు, లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఇంట్లోని వారంతా దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి ప్రదక్షిణాలు చేస్తున్నాము అన్నట్లు తలచి ఇంట్లోని వారంతా ఆ బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. తర్వాత స్వామిని ఆరాధించండి. ఈరోజు పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యపిండి, పంచదార, యాలకులతో కూడిన మిశ్రమాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లోని వారందరూ స్వీకరించండి.
తర్వాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరుకు వెళ్ళి తప్పనిసరిగా హుండీలో ఆ వెండి కడియంను వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్యవీర రాఘవస్వామి యొక్క అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుమూర్తికి అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు అత్యంత శక్తిని పుంజుకొని ఉంటుంది. ఈ రోజు అక్కడికి వేల మంది జనం వస్తారు. ఇక అమావాస్య రోజుకు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎటువంటి రోగాలైనా మటుమాయం అవుతాయట. ఇక్కడ హృత్తాపనాశిని అనే పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్కను వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇది ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. దక్షయజ్ఞ కథలో పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తర్వాత స్వామి చింతాక్రాంతుడవుతాడు. ఎందుకు అంటే దక్షుడు బ్రహ్మమానసపుత్రుడు, బ్రహ్మహత్యా దోషం ఉంటుంది కాబట్టి స్వామి చింతాక్రాంతుడవుతాడు. స్వామి అలా బాధపడుతూ ఉండగా ఆకాశవాణి ఇలా పలుకుతుంది, స్వామి, మీరు హృత్తాపనాశినికి వెళ్ళి స్నానం చెయ్యండి, మీకు ఊరట కలుగుతుందని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుడి ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుడి స్వరూపంలో ఇక్కడికి వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా మానసిక వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే తప్పకుండా అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడి క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకం ఆడారు. అది ఏంటి అంటే, బద్రికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకి వచ్చారు. అప్పుడు హృత్ తాపనాశినిలో స్నానం చేసినాక ఇక్కడ ఎంతో మనోహరంగా ఉంది, ఇక్కడ ఉపవాస దీక్ష చేసి సంవత్సరం పాటు తపస్సు చేసుకుందామని నిర్ణయించుకున్నారు మహర్షి. ఆ రోజు మహర్షి కూర్చొని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు ఆచరించారు.
తీరా పూర్తయ్యాక, అంటే సంవత్సర కాలం పూర్తయ్యాక ఇక ఆపేద్దామని కొంచెం ఆహారం తీసుకోవాలి అనుకుని ఆహారం తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయనా, నాకు ఆకలి మండిపోతుంది, ఆహారం నాకు పెట్టవా అని అడగగా ఆ మహర్షి వచ్చింది విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆహారాన్ని ఇస్తాడు. ఇక పారణ చేయడం కుదరనందున ఇంకొక సంవత్సరం కాలం పాటు ఉపవాసం చేసి మళ్లీ దీక్ష తీసుకుని తపస్సు చేద్దామని నిర్ణయించుకుంటాడు మహర్షి. మళ్లీ ఒక సంవత్సరం పాటు తపస్సు చేసి అంతా అయ్యాక పారణ చేసే సమయంలో మళ్లీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చి, నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఉన్న ఆహారం పెట్టు అని అడగగా దానికి మహర్షి సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా అతనికి ఇచ్చేశాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా, నీ కోరికేంటి, ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడగగా అందుకు మహర్షి, నాకు ఏ కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమే తపస్సు చేస్తున్నానని సమాధానం చెప్పాడు. పడుకుని ఉన్న వైద్యవీర రాఘవస్వామిగా ఆలయంలో వెలిశారు. అదే ప్రస్తుతం వైద్యవీర రాఘవస్వామి యొక్క ఆలయం. ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహాసౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం యొక్క పుష్కరిణి దగ్గరికి ఆమె వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహాసౌందర్యంతో వెలిగిపోతూ ఉంటాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇష్టపడతారు. అప్పుడు రాజకుమారుడు, మనమిద్దరం వివాహం చేసుకుందాం అని పలకగా యువరాణి ఇలా చెబుతుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే నేను వివాహం చేసుకుంటాను అని చెబుతుంది. వెంటనే యువరాజు రాజు వద్దకు వెళ్ళి, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి రాజు ఇలా అంటాడు, నాయనా, నీ పేరేంటి, నీ గోత్రమేంటి, నీ తల్లిదండ్రులెవరు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికా రాజకుమారుడు, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నాను. మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అని అన్నాడు. వచ్చింది నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెబుతాడు. అప్పుడు రాజుగారు సరే అని కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు. వివాహమయ్యాక భార్య చెయ్యి పట్టుకుని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, అయ్యో ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మ అని అనుకుంటాడు.
అమ్మవారు ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిసారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. ఇది ఈ ఆలయం యొక్క గొప్పతనం. ఆ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలిహోత్ర మహర్షి. అదేవిధంగా జ్ఞానముద్రలో ఎడమ చెయ్యి బ్రహ్మకు ఉపదేశిస్తుంది.